ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా మా డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మా విజిలెన్స్ విభాగం, అనంతపురంలో ఉండే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం అధికారులు మరియు అధికారులు కలిసి సంయుక్తంగా ఇటు అనంతపురంలోను అటు సత్యసాయి జిల్లాలో కూడా మేము పెట్రోల్ బంక్ మీద తనిఖీ చేయడం జరిగింది. ఇందులో తనిఖీలో భాగంగా మూడు పెట్రోల్ బంకుల్లో ట్యాంపరింగ్ చేసినట్టుగా మేము గుర్తించడం జరిగింది. ఆ మూడు పెట్రోల్ బంకులు ఏంటంటే సోమలదొడ్లో ఉండే జయలక్ష్మి ఆటో కేర్ సెంటర్, అలాగే సనకాలో ఉండే S P and Sons petrol bunk, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న ఈ పెట్రోల్ బంకులో ఈ మూడు అంటే విజయ ఆటో ఫిల్లింగ్ స్టేషన్, ఈ మూడు కూడా ట్యాంపరింగ్ చేసినట్టుగా మాకు తనిఖీల్లో బయటపడింది. ఇందులో ట్యాంపరింగ్ చేసే విధానంలో ఎలా ఉందంటే జీవీఆర్ కంపెనీకి సంబంధించి దాంట్లో పైన పై భాగంలో డిస్ప్లే బోర్డులో మదర్ బోర్డులో ఒక ఎలక్ట్రానిక్ చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా, ప్రోగ్రామ్ చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా దాన్ని ట్యాంపరింగ్ చేయగలుగుతున్నారు. అదేవిధంగా టోకెమ్ కంపెనీకి సంబంధించిన మోడల్లో డిస్పెన్సింగ్ యూనిట్లో పల్సర్ మదర్ బోర్డులో పల్సర్లో ఉండే ఒక మదర్ బోర్డ్ని దాన్ని ట్యాంపరింగ్ చేశారు. ఈ రెండు కంపెనీలకి ఈ రకంగా ప పల్సర్ బోర్డు అనేది కింద ఉంటుంది, డిస్ప్లే బోర్డు అనేది పైన ఉంటుంది. అది జీవీఆర్ కంపెనీకి సంబంధించింది, ఇదేమో టోకెమ్ కంపెనీకి సంబంధించింది. ఈ రెండిట్లో కూడా వాళ్ళు ఒక చిప్ని, ప్రోగ్రామ్ తయారు చేసిన ఒక చిప్ని ఇన్సర్ట్ చేయడం ద్వారా వీళ్ళు ఒక ప్రతి లీటర్కి సుమారుగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ తక్కువ పడేటట్టుగా ఒక ప్రోగ్రామ్ తయారు చేసిన చిప్ని దాంట్లో అమర్చారు. దీన్ని ఆన్ ఆఫ్ మోడ్లో కానీ రిమోట్ ద్వారా కానీ దీన్ని ఆపరేట్ చేస్తున్నారు. చేయటం వల్ల వాళ్ళకి ప్రజలకు తెలిసే అవకాశం లేదు. ఒకవేళ ఇది ఎవరైనా ఇండివిజువల్ కెపాసిటీలో లూజ్గా అమ్ముకో వచ్చిన వాళ్ళకి తెలియ తెలియకుండా అనుమానం రాకుండా ఉండటం కోసం వీళ్ళు ఆన్ ఆఫ్ బోర్డు అది స్విచ్ని ఆపరేట్ చేసి అది యాజ్ it is కొలతల ప్రకారం బయటకు వెళ్ళేటట్టుగా చూస్తారు. అది లూజ్ విషయంలో జరుగుతుంది. మిగతాదంతా కూడా వెహికల్స్ వచ్చేటప్పుడు దీన్ని ఇది ఆపరేట్ చేస్తారు, దీన్ని కంట్రోల్ చేస్తారు. దీంట్లో ఒక పెట్రోల్ బంకులో మనకు సపోజ్ సోమలదొడ్డ పెట్రోల్ బంక్ తీసుకుంటే లీగల్ మెట్రాలజీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా దానికి సీల్ వేస్తారు. ప్రతి ప్రతి పెట్రోల్ బంక్కి కూడా వాళ్ళు ఒక సీల్ వేస్తారు. ఆ సీలు సీల్ వేసిన దగ్గర నుంచి మేము ఇన్స్పెక్షన్ చేసిన డేట్ వరకు మేము చూస్తే సుమారుగా ఇరవై ఐదు లక్షల డీజిల్ కమ్ పెట్రోల్ డెలివరీ అయ్యింది, అంటే అమ్మకాలు జరిగినాయి. అంట్లో టెన్ పర్సెంట్ అంటే హండ్రెడ్ ఎంఎల్ తగ్గించేస్తే రెండు లక్షల యాభై వేల లీటర్స్ ప్రజలకు మోసం జరిగింది. అంటే దీని అమౌంట్ సుమారుగా రెండు కోట్ల యాభై లక్షలు ఉంటుంది బయట. అంటే ఇంత మేరకు ఒక్క ఒక్క పెట్రోల్ బంకులో ఈ స్థాయిలో మోసం జరిగింది. ఇది సాధారణంగా ఇప్పుడు చేయాలంటే రెండు వేల ఇరవై మూడు మోడల్లో టోక్యంలో రెండు వేల ఇరవై మూడు డిస్పెన్సింగ్ యూనిట్లో ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు డిస్పెన్సింగ్ మోడల్లో దాన్ని ఓపెన్ చేయాలంటే ఒక ఓటీపీ వస్తుంది. ఇరవై రెండు నెంబర్ల గల ఒక ఓటీపీ వస్తుంది. అందులో ఒక పదకొండు నెంబర్ల గల ఓటీపీ డీలర్కి, పదకొండు నెంబర్ల గల ఒక ఓటీపీ టెక్నీషియన్కి వస్తుంది. ఈ రెండు కలిపితేనే అది ఓపెన్ చేయాలి. అంటే ఒక ట్యాంపరింగ్ చేయాలంటే ఈ రెండు ఓటీపీలు వచ్చి కలిపితేనే దాన్ని బోర్డు ఓపెన్ అవుతుంది. రెండోది, ఇది ఒక అంటే ఈ విధంగా అది చేయగలిగే అవకాశం ఆ యూనిట్ I mean OTP లేకుండా అయితే చేసే అసాధ్యం, జరగదు. ఇక రెండోది ఏంటంటే వీళ్ళు సీల్ చేసింది గమనించాము, యాజ్ it ఈజీగా ఉంది. యాజ్ it ఈజీగా ఉన్నప్పటికీ కూడా ఆ సీలు యాజ్ it ఈజీగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ట్యాంపరింగ్ చేశారు. అంటే ఎలా చేశారు అనేది వాళ్ళు, మేము కూడా అది పరిశీలన చేస్తున్నాము. ఈ విధంగా ప్రజలకి సుమారుగా ఒక్కొక్క పెట్రోల్ బంక్ నుంచి ఈ స్థాయిలో మోసం అయితే జరిగింది. ఇక రిమైనింగ్ పెట్రోల్లో మన మిగతా పెట్రోల్ బంకులో కూడా ప్రజలకి తక్కువగా సిక్స్టీ నుంచి హండ్రెడ్ ఎంఎల్ సుమారుగా ప్రతి లీటర్కి తగ్గించి కొట్టడం ద్వారా ప్రజల్ని వీళ్ళు మోసం చేస్తున్నారు. ప్రజలు ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అయితే వీళ్ళకి ఏం చేస్తారు, మనము తెలుసుకునే విధానం ఏంటంటే వచ్చేటప్పుడు ఎక్కడైతే వాళ్ళకి ఎక్కువగా అమ్మకాలు ఉంటాయో అక్కడ ఉండేటట్టుగా దీన్ని ఏర్పాటు చేయటం. రెండోది, ఎక్కడైతే ఈ ట్యాంపరింగ్ జరిగిందో దాని దగ్గరికి వచ్చేటట్టుగా చేతులు ఊపి సైగ చేసి అక్కడికి వెళ్ళేటట్టుగా ప్రజల్ని డైవర్ట్ చేసి అక్కడ వాళ్ళకి ట్యాంపరింగ్ ఉన్న చోటకి జరిగేటట్టుగా జరగటం. ఈ రెండు రకాలుగా మేము మాకు తెలిసినంత వరకు జరిగింది. ఈ విషయంలో ప్రజలకు తెలియటం కోసమే, ప్రజల్ని అలర్ట్ చేయటం కోసమే మేము ఈ ప్రెస్ నోట్ ఏర్పాటు జరిగింది. ఇది పూర్తిగా కూడా మా డీజీ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ మేము చేసాం. ఇది ఈ విధంగా పత్రికాముఖంగా అందరికీ కూడా దీన్ని ప్రజలకు తెలియజేసుకుంటాం.